Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో రవ్వ కేసరి చూపిస్తున్నానండి. ఇంట్లో పిల్లలు స్వీట్ అడిగినా, పండగలప్పుడు ప్రసాదంగా చేయాలన్నా త్వరగా అయిపోయే స్వీట్ ఏదన్నా ఉంది అంటే రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని రవ్వను వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 4 కప్పులు నీళ్లు తీసుకొని ఇంకో స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఆ నీళ్లు మరిగేలోపు ఈ రవ్వని మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే బొంబాయి రవ్వ త్వరగా మాడిపోతుంది. ఇలా నీళ్లు తెల్లుతున్నప్పుడు ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ వేగిందో లేదో చూద్దాము. రవ్వ ఈ విధంగా కొంచెం కలర్ మారి నెయ్యి బయటకు వచ్చినట్లయితే కరెక్ట్గా వేగినట్లండి. ఇప్పుడు ఈ రవ్వలో వేడి నీళ్లు పోసుకోవాలి. ఇది కొంచెం గట్టిపడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయి గట్టిపడిన తర్వాత చక్కెర వేసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వకి 1.5 కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర అంతా కరిగిపోయి గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ యాలకుల పొడి, కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేయడం వల్ల మనకి గుడిలో ప్రసాదంలాగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో మిగిలిన నెయ్యి కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, అరకప్పు నెయ్యి, 1.5 కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీంట్లో వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి చూడండి, ఇది కరెక్ట్గా ఉంది లేనిది తెలుసుకోవాలంటే ఒకసారి ఈ విధంగా పక్కకన్నీ చూసినట్లయితే అస్సలు పాన్కి అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు మనకి కేసరి కరెక్ట్గా రెడీ అయిపోయినట్లు. తర్వాత దీన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే ఆరిన తర్వాత కూడా గట్టిపడకుండా కేసరి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనం స్పూన్తో తీసినా కానీ అస్సలు స్పూన్కు కూడా అంటుకోకుండా ఉంటే మనకి కరెక్ట్గా వచ్చినట్లు. ఇలా ఒకసారి ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా బాగా వస్తుంది. పండగలప్పుడైనా శుక్రవారాలప్పుడైనా పిల్లలు స్వీట్ అడిగినా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే 10 నిమిషాల్లో చేసేయొచ్చండి. చూశారు కదా రవ్వ కేసరి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్.